M news కి స్వాగతం. మండపేట మండల సర్వసభ్య సమావేశం MPP ఉండమట్ల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు దృష్టికి మండల పరిధిలో చేయవలసిన అభివృద్ధి అలాగే పలు ప్రధాన సమస్యలు చర్చించారు. మండపేట మండల సర్వసభ్య సమావేశంలో MPP ఉండమట్ల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పాల్గొన్న M L A Vegulla Jogeswararao, vice M P P Gajji Venkataramana, M R O Tejeswararao, M P D O Satyanarayana, superintendent Nagaprasad, ఎంఈఓలు నాయుడు రామచంద్రరావు, సోమిరెడ్డి, మండల పరిధిలోని సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్న ఈ సమావేశంలో ఆయా గ్రామాల్లో ఉన్న విద్య, వైద్య, మంచినీటి, పారిశుద్ధ్యం, రహదారులు వంటి పలు ప్రధాన సమస్యలపై చర్చించారు.
ఈ ట్రాన్స్ఫార్మర్లు చిన్న తీసేస్తారు, పాత సింగిల్ కానీ లేకపోతే చిన్న చిన్న ఉన్నాయి కదా, తీసేసి ఎక్కడికెక్కడే ఆ మండలంలోనే సర్దుబాటు చేయమన్నారు, బయటకు పట్టుకెళ్ళొద్దన్నారు. అంటే ఎక్కడ షార్టేజ్ ఉంటే ఆ మండలంలో, షార్టేజ్ లేదు అదే గ్రామంలో ఉంచేయమన్నారు. అంటే అలా ఫ్రీగా ఉంటుంది, అంటే తగిలిచ్చేసి ఉంటుంది, తీసేసి పక్కన పెట్టరు. ఏ మండలానికి ఆ మండలం అంటే మండలం లేదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్కిల్ మీ దాన్ని ఏమంటారు, ఏ దాన్ని ఎవరి సెక్షను ఆ సెక్షన్లో వాళ్ళు వాడుకోమన్నారు. అంటే మనకు దీనివల్ల మళ్ళీ రెండేళ్ళ వరకు ఇబ్బంది ఉండదు, అంటే ఎంత మన కరెంటు పెరిగినా.
ఇరవై మూడు సచివాలయాలులో దాన్ని పది క్లస్టర్గా చేయడం జరిగిందండి. ఈ ఈ ప్రతి సచివాలయంలో క్లస్టర్ ప్రతి క్లస్టర్లోనూ నలుగురు, ప్రతి సచివాలయంలో నలుగురు ఎసెన్షియల్ సిబ్బంది ఉంటారండి. ఎసెన్షియల్ సిబ్బంది అంటే welfare assistant, digital assistant, panchayat secretary, మహిళా పోలీసు ఉంటారండి. అలాగే క్లస్టర్కి వచ్చేటప్పటికి రెండు మూడు సచివాలయాలు కలిసిన క్లస్టర్లో ఒక ఇంజనీరింగ్ అసిస్టెంటు, వెటనరీ అసిస్టెంటు, అలాగే agriculture assistant, energy assistant, B R O గారు, అలాగే ఫిషరీస్ సంబంధించిన ఏడుగురు సిబ్బంది ఉంటారండి. ఇలాగా దీన్ని ప్రధాన ఉద్దేశం ఏంటంటే అందరికీ పని కల్పించాలని, అందరికీ సమానమైన భారంతో పనిచేయాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మన మండలంలో గల ఇరవై మూడు సచివాలయాల్లో మారేడుబాకని దూరంగా ఉన్నందున మారేడుబాకను ఒక ప్రత్యేకంగా ఒక సచివ ఒక క్లస్టర్గాను సచివాలయంగా చేయడం జరిగిందండి. అలాగే ఆర్తమూరులో ఉన్న రెండు సచివాలయాలను ఒకటే రెండు సచివాలయాలను కలిపి ఒక క్లస్టర్గా తయారు చేయడం జరిగిందండి. అలాగే ఏడుగులో నాలుగు సచివాలయాలు, అలాగే వైసీపీ నగరంలో ఒక సచివాలయాన్ని కలిపి మూడు క్లస్టర్స్గా తయా రెండు క్లస్టర్స్గా తయారు చేయడం జరిగిందండి. అలాగే ద్వారపూడిలో నాలుగు సచివాలయాలు, మేడపాలెంలో ఒక సచివాలయాన్ని కలిపి మూడు క్లస్టర్స్గా తయారు చేయడం జరిగిందండి. అలాగే ఏడు పాలతోడు, మెర్నిపాడు, వెలగతోడు మూడు సచివాలయాన్ని కలిపి ఒక క్లస్టర్గా తయారు చేయడం జరిగిందండి. అలాగే ఇప్పనపాడు రెండు సచివాలయాన్ని కలిపి ఒక క్లస్టర్గా తయారు చేయడం జరిగింది.
మూడు సచివాలయాన్ని కలిపి ఒక క్లస్టర్గా తయారు చేయడం జరిగింది.
ఈ దాంట్లో సర్వేలు ఉండడం అది ఒక రకంగా అనవసరమే. దాన్ని అంచేత వాళ్ళనే ఈ అంటే మొత్తం పంచాయతీ కింద అంటే ఇంచుమించుగా కొన్ని కొన్ని ఏమో కలిసి కొన్ని డిపార్ట్మెంట్ దాంట్లో తీసేస్తారు. మన అందరికన్నా కావాల్సిన వెల్ఫేర్ అసిస్టెంట్ కావాలి, అది ఉంటాడు దాంట్లో. మెయిన్ పెడుతున్నారు మహిళా పోలీసు కూడా. నా ఉద్దేశం అయితే వాళ్ళకి అటు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు, ఇటు వీళ్ళకి లేదు. ఒక ఇంచుమించు ఒక అటెండర్ కింద వాడుకుంటున్నాం అని అంటే అన్అఫీషియల్గా నేను చెప్పాలంటే నిజంగా వాళ్ళకి పని లేదు, అలాగని ఖాళీ పెట్టట్లేదు. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళే వాడుకుంటున్నారు మహిళా పోలీసులు. అంటే సరైన వాళ్ళ బాధ్యత లేక పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ డిపార్ట్మెంట్ కింద ఒప్పుకోవట్లేదు వాళ్ళు. మొన్న అసెంబ్లీలో క్వశ్చన్లో రిప్లై ఇచ్చారు, మహిళా పోలీసులు మా డిపార్ట్మెంట్ కాదని. మిగిలిన వాళ్ళు ఎవరు ఇవ్వలేదు, అలాగా వాళ్ళే ఇచ్చారు. పనులు చేసుకుని ఆ తల్లిదండ్రులు పొలం నుంచి వచ్చేటప్పటికి పిల్లలు నాలుగు గంటలకే బయటకు వచ్చేస్తే నాలుగు పోగా నుంచే బయట కొంచెం గత్తరగా అటు ఇటు తిరుగుతున్నారని చెప్పని అది కూడా టైం మార్చమని వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ మంది వాళ్ళ సూచనలు అంటే అంటే టైం ఐదింటి వరకు ఉంచమని. దాని మీద ఎలా చేయాలన్నారు అది కూడా మన ఏదో ట్రైల్ రన్ కింద ఒక వారం రోజులు ఎలా పెట్టినట్టున్నారు, కొన్ని చోట్ల పెట్టారు. కానీ అది మొత్తం అన్నీ కూడా ఐదింటి వరకు పెట్టాలి. అది కూడా ఆలోచన. అంటే స్టెప్ స్టెప్లుగా మరి మళ్ళీ మీరు కోపం వెళ్తారుగా మరి అవుతాయి కదా.
కూడా కుళాయి కనెక్షన్ ఇవ్వడం అది ఆల్రెడీ మనం ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసామండి. సో కొన్ని కొన్ని ఊర్లో జరుగుతున్నాయి, కొన్ని ఊర్లో పైప్ లైన్స్ తెచ్చి ఉంచేశారు, వర్క్ అయితే ఇంకా జరగలేదు. సో అవన్నీ కూడా ఈ కమింగ్ టూ త్రీ మంత్స్లో కూడా కంప్లీట్ అవుతాయి. ఆల్రెడీ కాంట్రాక్టర్స్తో మా
నమోదు ఈకేవైసీ అనే ప్రోగ్రాం జరుగుతుందండి. దానికి సంబంధించి మన మండపేట మండలానికి సంబంధించి పదహారు వేల అరవై తొమ్మిది ఎకరాల వరి పంటని మన పంట నమోదు చేయడం జరిగింది సార్. అలాగే ఆ పంటని నమోదు చేసిన దాన్ని రైతులు ఈకేవైసీ ద్వారా వేలిముద్ర ద్వారా కానీ లేదా ఓటీపీ ద్వారా కానీ పద్నాలుగు వేల ముప్పై ఆరు ఎకరాలకి వాళ్ళు ధృవీకరణ ఇచ్చడం జరిగింది సార్. రిమైనింగ్ వాళ్ళని కూడా మనం ఫోన్ చేసి వాళ్ళ చేత మనం ఈకేవైసీ చేస్తున్నాం సార్. మనకి చివరి తేదీ మనకి మార్చి పదిహేనో తారీఖున మనకి ఈ ఈ క్రాప్ అన్నది ఈకేవైసీ చివరి తేదీ అండి. ఇంకా ఎవరన్నా మిగిలిన ఉంటే వాళ్ళకి కూడా చెప్పి ఈ పంట నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
మళ్ళీ మీరు రివ్యూ పెట్టండి. ఈ మధ్య నేను పెట్టలేదు, మీరు పట్టించుకోలేదేమో కదా. ఆయ్. అవునండి. అంటే ఇప్పుడండి మరి ఈ నెలాఖరు నాడు తెచ్చి మనం మనం పెట్టక్కర్లేదా? మన టైం ఎప్పుడు దాకా ఉంది? యాక్చువల్ చెయ్యకపోతే చెయ్యక చెయ్యకపోతే మరి ఎలాగ లేబర్ చూడండి, మరి అయితే ఏం చేయాలో. సరే సరే, నేను చెప్పిందే కరెక్ట్. ఎక్స్టెండ్ చేస్తారన్నారు అంటున్నారు, చేయకపోతే పద్నాలుగు పదిహేను తారీఖుల్లో స్టాఫ్ తీసుకొస్తున్నామంటే కాంట్రాక్టర్లు అంటున్నారు. అది మీరు సెట్ చేయరు, వేయరు. డీ గారు ఏం చేస్తారండి?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.